లక్ష్మి గారు నమస్తే.
నమస్తే అండి లలిత గారు.
లక్ష్మి గారు, ఇప్పటి వరకు మనం ఆధ్యాత్మిక పరమైన అంశాలని మనం చర్చించాము. ఇప్పుడు లౌకిక పరమైన అంశాలను కూడా మనం చర్చించుకుందామండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి, చెడు మార్గానికి వెళ్ళకూడదు అంటే తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా ఇవాళ కారణం ఏమవుతుందంటే, ఒకప్పుడు నాకు తెలిసి అరడజన్ నుంచి పద్నాలుగు మంది వరకు ఉండేవారు. మా అమ్మమ్మ గారి వైపు, నాయనమ్మ గారి వైపు వాళ్ళందరినీ చూశాను. కానీ ఆ తర్వాత తరం దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు మన తరం దగ్గర ముగ్గురు అట్లా, ఇప్పుడు ఇద్దరు లేక ఒక్కళ్ళు అట్లా ఉంటున్నారు. ఏమవుతుంది, ప్రాణాలన్నీ వాళ్ళ మీద పెట్టుకోవటం. చూసావా, మాకు ఆ రోజుల్లోనే మాకు కావాల్సినవన్నీ మాకు ఇచ్చారు అంతమందిలోనే, మరి మేము ఇవ్వకపోతే ఎట్లా అనేటటువంటి దీంట్లోనే ఉంటున్నాం మనం. కానీ ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, పిల్లల్ని కష్టపడకుండా పెంచటం వేరు, కష్టాలు పడకుండా పెంచటం వేరు. కష్టాలు పడకుండానే పెంచాలి ఏ తల్లిదండ్రులైనా కూడా. కష్టాలు పడటం అంటే ఏమిటి, వాడికి తినటానికి తిండి, కట్టుకోవడానికి సరైన బట్ట, సమాజంలో ఒక రకమైనటువంటి స్థాయి ఇది ఇవ్వకపోవటం. కష్టపడకుండా అంటే అది చాలా తప్పు. కష్టపడాలి. నువ్వు ఇంట్లో కారెక్కిచ్చి అక్కడ దింపటం కాదు, నువ్వు మెట్రోలో వెళ్ళటము నేర్పించాలి, కారులో వెళ్ళటము నేర్పించాలి, బస్సులో వెళ్ళటము నేర్పించాలి. నేను ఈ మధ్య చాలామంది మా బంధువుల దగ్గర వింటున్నాం. మొన్న మేము ఒకళ్ళ దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళాం చూడటానికి, మా వారి వాళ్ళ వాళ్ళు కూడా వస్తున్నారట. మీరు వస్తారా నాతో పాటు అంటే, మా పిల్లలు రారండి, మా పిల్లలు మెట్రోలో ఎక్కరు మీతో పాటు అన్నది ఆవిడ. మాకు వచ్చి చెప్తున్నారు ఆయన, మీరు మెట్రోలో వెళ్తారు కదా మీ ఇంటికి దగ్గర అని చెప్పి మీరు మెట్రోలో వెళ్తారు, మరి మీ ఇంటి దగ్గర కూడా దిగచ్చు కదా, మెట్రో ఉందిగా అన్నారు టీం. మా పిల్లలు మెట్రో ఎక్కరండి అన్నారు. వాస్తవంగా జరిగింది ఇది. అంటే పిల్లలు ఎప్పుడూ కారులోనే వెళ్ళాలి అని కోరుకోవడం మంచిదే, కానీ సందర్భాన్ని బట్టి కూడాను. ఇప్పుడు సేఫ్గా ఒక అవతల పెద్ద మనిషి ఒకళ్ళు వస్తున్నప్పుడు మనకు సేఫ్గా పిల్లలు ఇంటికి చేరతారుగా, పొద్దుపోయిందని ఆలోచన కూడా ఉండాలిగా, దాన్ని కూడా మనం గమనించుకోవాలి.
అవును.
అది కష్టపడటం ఏం కాదు కదండి. అది ఇప్పుడు కష్ట కష్టాలు పడటం వేరు, కష్టపడటం వేరు. అర్థమైంది కదా నేను చెప్పింది?
అర్థమైంది.
ఇందులో కష్టాలు ఏం లేదు, అక్కడ కష్టపడటం ఉంది అంతే. అది నేను చెప్పేది. ఇక తల్లిదండ్రుల పాత్ర ఎక్కువ ఉందండి. పిల్లల్ని మటుకు మనం అనకూడదు, మందే తప్పసలు. ఎప్పుడైతే ఒక విషయం కాదు, అది ఇటువంటివిలో సామాన్యమైన విషయమే కాదు, చదువు విషయమే కాదు. మా పిల్లవాడికి పిల్లకు తక్కువ మార్కులు వచ్చాయని తల్లి చూస్తే తండ్రికి చెప్పదు, తండ్రి చూస్తే తల్లికి చెప్పరు, వీళ్ళిద్దరూ చూసినప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి చెప్పరు. చెప్పటం చెప్పకపోవటం వల్ల ఏమిటో తెలుసా, చిన్న పిల్లలప్పుడు ఏదైనా తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, మా అమ్మ నాన్న మాకు సపోర్ట్ చేస్తున్నారు అనేటటువంటి భావన ఏర్పడుతుంది, అది నాటుకుపోతుంది వాళ్ళకి.
అవునా?
హ్మ్.
నాటుకుపోయినప్పుడు నలుగురిలో ఒక్కసారి, కుటుంబ సభ్యులు అందరిలో ఒక్కసారి చిన్నపిల్లలే కదా, వాళ్ళకి అంతేం తెలియదు కదా.
హ్మ్.
కాబట్టి ఒకసారి చెప్పారనుకో, అమ్మో వీళ్ళందరి ముందు కూడా నేను కొంచెం ఇదిగా ఫీల్ అవుతున్నాను, కాస్త నేను జాగ్రత్తగా చదవాలి అనేటటువంటిది ఉంటుంది. ఏది దాచిపెట్టాలో అది దాచిపెట్టాలి. ఇటువంటివి దాచిపెట్టడం వల్ల నష్టం ఏంటి అంటే ప్రతిసారి కూడా వాళ్ళ తక్కువ మార్కులు రావటమో లేకపోతే ఫెయిల్ అవుతూ ఉండటమో.
కానీ పిల్లలు ఈ రోజుల్లో నలుగురు ముందు తక్కువ మార్కుల గురించి మాట్లాడినా కూడా వాళ్ళ ద ఆ!
చిన్నపిల్లలప్పుడు నేను చెప్పేది అదే, చిన్నపిల్లలప్పుడు మొక్కయ వంగనిది మానయ్య వంగునా అనేటటువంటి మాట గురించి మనం మాట్లాడుకున్నావా?
హ్మ్. హ్మ్. అవును.
చిన్నపిల్లలప్పుడు, పెద్దవాళ్ళైనప్పుడు చెప్పకూడదు కూడా, అసలు చెప్పకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
కొన్ని భార్యాభర్తలు, తల్లిదండ్రి, అదే వాళ్ళ పిల్లల గురించి పిల్లల దగ్గర మాత్రమే మాట్లాడాలి. ఇంకొక థర్డ్ పర్సన్ దగ్గర అసలు మాట్లాడకూడదు కూడా.
హ్మ్.
ఇప్పుడే కాదు, ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇప్పుడు ప్రస్తుత కాలమాన పరిస్థితులు అసలు మాట్లాడకూడదు.
హ్మ్.
చిన్న పిల్లలు అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ చదువు ఎలా చదువుకోవాలనేది ఒక అవగాహన ఉంటుందండి.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఓహో మనం తక్కువ మార్కులు వచ్చామని వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
అంటే చెప్పే విధంగా చెప్పాలి.
చెప్పే విధంగా చెప్పే విధంగానే చెప్పాలి.
హ్మ్.
ఎప్పుడు కొంతమంది దగ్గర చూస్తుంటామండి, బడా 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 కుట్టేస్తున్నారు వాళ్ళు.
శిక్షిస్తారండి పిల్లల్ని. హ్మ్.
పొద్దున్నే నేను మా అపార్ట్మెంట్లోనే వెనకాల బట్టలు ఆరేస్తూ చూశానండి, ఒకటే ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్కూల్కి వెళ్ళట్లేదుట, పరీక్షలు అయిపోయినాయి.
హ్మ్.
చిన్న పిల్లాడు, ఇంత పిల్లాడు, పరీక్షలు అయిపోయినాయట, మళ్ళీ ఒక వారం రోజులు స్కూల్ ఉందిట.
హ్మ్. హ్మ్.
ఏం పోయిందండి వెళ్ళకపోతే ఒక రోజు చిన్న పిల్లాడు.
హ్మ్.
మళ్ళీ ఇట్లాంటివి మనం కల్పించుకోకూడదని చూసి నాకు అనిపించింది. చా చావగొడుతున్నారు. ఎందుకంత చావగొట్టడం చిన్నపిల్లల్ని?
హ్మ్.
అంతసేటు శిక్షించకూడదు, వాళ్ళలో మొండితనం అనేది ఏర్పడుతుంది.
ఇప్పుడు రెండు ఎక్స్‌ట్రీమిటీస్ ఉన్నాయండి. కొంతమంది కొడుతున్నారు. కొంతమంది అస్సలు పనిష్ చేయట్లేదు పిల్లల్ని.
అదే అతివృష్టి అనావృష్టి అనమాట.
ఆ! హ్మ్.
ఇది ఏంటంటే ఇటువంటి వాళ్ళు విపరీతంగా కొట్టేస్తారు, అవతల వాళ్ళు చెప్పే వర్షన్ వినరు అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఈ దీని గురించి కూడా ఒకటి చెప్తాను. ఈ మధ్య మా బంధువులు ఇంటికి వెళ్తే అమ్మాయి చెప్తుంది, పొద్దుగూకులు నువ్వు ఫోన్ చూస్తున్నావేంటే నా పిల్లని వాళ్ళ తల్లిదండ్రి అడుగుతుంటే ఆ అమ్మాయి అంటుంది, మీరు అలవాటు చేసిందేగా, ఇదే క్వశ్చన్ వేసింది.
హ్మ్. హ్మ్.
వేస్తే అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఆ తల్లి అంటుంది, నువ్వు చిన్న పిల్లవప్పుడు నువ్వు అన్నం తింటలేదని నీకు సెల్ ఫోన్ ఇచ్చాను, ఇప్పుడు నువ్వు అదే దాన్ని ఆసరాగా తీసుకొని ఎప్పుడు సెల్ ఫోన్ చూస్తున్నావు, చదువు కూడా పక్కన పెడుతున్నావు అని చెప్పి అంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి క్వశ్చన్ చేస్తుంది కదా, ఎందుకు చేసింది? పూర్వం ఎందుకు మిమ్మల్ని మమ్మల్ని తిప్పి పెట్టేవాళ్ళు అన్నం లేకపోతే కూర్చోబెట్టి, తిప్పి పెట్టడం కూడా లేదండి మాకైతే.
హ్మ్. హ్మ్.
నేను కూడా మా అమ్మాయి కూడా తిప్పి కూడా పెట్ట, కూర్చోబెట్టి కథలు చెప్పి పెట్టేవాళ్ళు.
హ్మ్.
తర్వాత కొంతకాలానికి ఎవరో కొంతమంది తిప్పి పెడుతూ ఉండేవాళ్ళు. సరే ఏదో ఒకటి చెయ్యి, ఆ చందమామను చూపిస్తున్న ఏదో ఒకటి చెయ్యి, అంతేగాని సెల్ ఫోన్ ఇవ్వటం ఏంటి?
హ్మ్. తల్లిదండ్రులకి చాలా మట్టుకు టైం ఉండట్లేదండి లక్ష్మి గారు. పిల్లలది ఫాస్ట్‌గా అయిపోవాలి పనులు. అని.
అట్లా అయిపోవటం వల్ల ఇట్లాంటి పరిణామాలే వస్తాయి.
హ్మ్. వస్తాయండి తర్వాత.
అట్లాంటప్పుడు మరి దీన్ని కూడా మనం స్వీకరించేట్టుగానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ తల్లిదండ్రులదే ఒక్క రకం కాదండి, అన్ని రకాలైనటువంటి తప్పులు తల్లిదండ్రులు.
హ్మ్.
అదే కాదు, ఒక వయసు వచ్చిన తర్వాత, పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత అమ్మాయితో తల్లి ఫ్రెండ్గా ఉండాలి.
హ్మ్.
పద్నాలుగేళ్ళు వయసు వచ్చిన తర్వాత అబ్బాయితో తండ్రి ఫ్రెండ్గా ఉండాలి. రే నువ్వు ఏదైనా సరే నీకు ఫస్ట్ ఫ్రెండ్ మేమే, ఓపెన్గా చెప్పుకో అన్నప్పుడు వాడు ఏదైనా తప్పు చేసినా లేకపోతే అమ్మాయి ఏదైనా తప్పు చేసినా వీళ్ళకి చెప్పేటటువంటి స్వతంత్రం మాకు మనకి ఇవ్వాలి కదా, మనం ఇవ్వాలి కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
నేను మా మా ఇంట్లో అదే చెప్తాను, నాకు నాకు ఫ్రెండ్ ఎవరంటే మా నాయనమ్మ గారు, మా అమ్మగారు, వీళ్ళే నా ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఎప్పుడు కూడా మా అమ్మగారు నాతో పాటు కాలేజీకి కూడా వచ్చేవారు.
హ్మ్.
ఎప్పుడు మనం వాళ్ళతో ఓపెన్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళు మన దగ్గర నుంచి ఏమన్నా ఉన్నా కానీ లాగాలని చూస్తారని తెలుసు, కానీ మనం ఏ తప్పు చెయ్యం, చేయకుండా ఉండేటట్టు వాళ్ళు మనకు భరోసా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఏం చెయ్యం, ఏదైనా చిన్న అబద్ధం ఆడినా కూడా వెంటనే చెప్పేస్తాం మనం.
హ్మ్.
అటువంటి ఇది మనం కల్పించాలి. మీరు చెప్పినట్టుగా ఇవాళ యాంత్రిక జీవనం అయిపోయింది.
ఒకవేళ చిన్నో పెద్దో తప్పు చేసినా కూడా తల్లిదండ్రులతో చెప్తే దానికి ఏదో ఒక పరిష్కార మార్గం అయితే వాళ్ళు చూపిస్తారు వాళ్ళు.
పరిష్కారం చెప్పాలి, తిట్టకూడదండి, తిట్టకూడదు.
తిట్టకూడదు పరిష్క ఆ!
తిట్టి ఎప్పుడైతే ఒక్కసారి వాళ్ళు చెప్తారు, ఖచ్చితంగా మీరు గమనించండి, ఏ పిల్లలైనా కానీ ఒకసారి చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు మనం కనుక దాన్ని పట్టుకొని, నాన్న నువ్వు చేసింది ఇలా కాదు ఇలా అని అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చెప్పారనుకోండి, చెప్పినప్పుడు వాళ్ళు సక్రమమైన మార్గంలోనే వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అది హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులదే తప్పనే నేను చెప్తానండి. ఎందుకంటే చాలా మందిని చూస్తున్నాం లోకంలో కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన పిల్లల కోసమే మనం అంత ఏ మన నోట్లో నుంచి ఒక మాట కూడా వస్తుంటుంది చూడండి, ఏం చేసినా పిల్లల కోసమే అంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అంటామా?
అంటావా?
అంటాం కదా, వాస్తవమే కూడా అంటాం కదా, వాస్తవం కదా అది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మీరైనా నేనైనా ఇంకోరైనా ఎవరు చేసినా కానీ అదే కదా.
హ్మ్.
మరి పిల్లల కోసమే అన్నప్పుడు వారికి కొంత సమయం కేటాయించాలి కదా.
హ్మ్.
ఏనన్నా నువ్వు ఇప్పుడు ఇవాళ కాలమాన పరిస్థితులు బట్టి ఇద్దరు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఉంటూ ఉంటారు.
హ్మ్.
కానీ వారికి ఏ విధంగా వారు ఏ రకమైనటువంటి ఫ్రెండ్స్తో వెళ్తున్నారు, ఏ విధమైన కార్యకలాపాలు చేస్తున్నారు, చదువు ఎలా ఉంది, వాళ్ళ కోసం మనం ఒక రోజు స్పెండ్ చేసి బయటికి తీసుకెళ్ళి ఏ పార్కుకో గుడికో లేకపోతే ఎక్కడో ఒకరికో సినిమాకో దేనికో దానికి వారి అభిష్టాలను బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి గుడికి వెళ్ళటం ఇష్టం ఉంటుంది, కొంతమంది సినిమాకి వెళ్ళటం ఇష్టం, కొంతమందికి పార్క్కి వెళ్ళటం ఇష్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వారి వారికి ఉన్నటువంటి అభిరుచిని బట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళారనుకోండి, ఆ బయటికి వెళ్ళినప్పుడు ఓపెన్గా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఫ్రెండ్లీగానే ఉండాలి పిల్లలతో.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు మనం ఫ్రెండ్లీగా ఉన్నామో ఖచ్చితంగా పిల్లలు పక్కదారిన వెళ్ళరండి.
హ్మ్.
నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వెళ్ళరు పిల్లలు.
హ్మ్. Thanks Lakshmi గారు.